ప్రభుత్వ ఆసుపత్రిలో పేదలకు ఉచితంగా అందాల్సిన మందులు అందడం లేదు. డాక్టర్ రాసిచ్చిన మందుల చిట్టి పట్టుకుని మెడికల్ షాపుకు వెళ్తే అక్కడ కొన్ని లభిస్తున్నాయి, మరికొన్ని టాబ్లెట్స్ లేవని సాకుగా చెప్పి బయట ప్రైవేట్ మెడికల్ షాపులో కొనుక్కోవాలని సూచిస్తున్నారు సిబ్బంది. ప్రైవేట్ మెడికల్ వ్యాపారులతో కుమ్మక్కై ఇలా చెబుతున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి.
హైదరాబాద్లోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులను మందుల కొరత వేధిస్తోంది. డాక్టర్స్ రాసిన మందులు కొన్ని తమ దగ్గర లేవంటూ తిప్పి పంపించేస్తున్నారు అక్కడి మెడికల్ సిబ్బంది. దీంతో చేసేది లేక అప్పో సప్పో చేసి సొంత ఖర్చులతో ప్రైవేట్ మెడికల్ షాపుల్లో మందులు కొనాల్సొస్తోంది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్సకు వచ్చే పేదలకు మందులను ఉచితంగా అందించేందుకు ఏటా వందల కోట్లు ఖర్చు చేస్తోంది ప్రభుత్వం. కానీ మెడికల్ సిబ్బంది అలసత్వం, కొంతమంది చేతివాటం వల్ల సర్కార్ లక్ష్యం నీరుగారుతోంది. రోగుల చికిత్సకు అవసరమైన మందులు పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఆసుపత్రిలోని మెడికల్ షాపుల్లో దొరకటం లేదు. దీంతో ప్రైవేటు మెడికల్ షాపుల్లో కొనేందుకు రోగుల కుటుంబాలకు ఆర్థిక తిప్పలు తప్పటం లేదు. ప్రైవేట్ హాస్పిటల్స్లో వైద్యం చేయించుకునే స్తోమత లేని పేద ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రుల్ని ఆశ్రయిస్తుంటారు. నగరంలోని ఉస్మానియా, గాంధీ ఆసుపత్రులకు పెద్ద ఎత్తున తరలివస్తుంటారు. ఉచిత వైద్యంతో పాటు మందులు కూడా ఫ్రీగా ఇస్తారనే కొండంత నమ్మకంతో సర్కారు వైద్యశాలల గడప తొక్కుతున్నారు. కానీ ఇక్కడి పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా ఉంటోంది. డాక్టర్ రాసిన చిట్టి పట్టుకుని మెడికల్ షాపులకు వస్తే షాక్ ఇస్తున్నారు అక్కడి సిబ్బంది. ప్రిస్క్రిప్షన్లోని కొన్ని మందులు మాత్రమే ఇచ్చి ఇంకొన్ని తమ దగ్గర లేవని బయట తెచ్చుకోవాలని సూచిస్తున్నారు. వందల నుంచి వేల రూపాయలు ఖరీదు చేసే టాబ్లెట్లను బయట కొనలేక ఇబ్బందులు పడుతున్నారు పేదలు. మందులకే వేలకు వేలు ఖర్చవుతున్నాయంటూ రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా డాడీకి పెరాలసిస్ గత మూడు నెలల కిందట పెరాలసిస్ వచ్చింది. మా మామనార్ గవర్నమెంట్ డాక్టర్లో చూపించినాము. అక్కడ టాబ్లెట్ రాసిరు, ఇంకా తక్కువ అవుతుందిలే అని చెప్పేసారు. వాడినాం, తక్కువ కాలేదు. మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చూసినాం, అక్కడ కూడా బాగా మూడు లక్షల దాకా ఖర్చు పెట్టుకున్నాం. తర్వాత అక్కడ కూడా ఇంకా వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పారు. నిమ్స్ కన్నా ఉస్మానియా కన్నా తీసుకెళ్ళండి అని చెప్పిండ్రు. చెప్తేనంటే ఇంక మేము ఉస్మానియాకి తీసుకొచ్చినాం. ఇప్పటికీ మా డాడీకి తగ్గనే లేదు, అలాగే ఉంది. కొంచెం ట్రీట్మెంట్ కూడా స్లోగా నడుస్తుంది. ఏమో అన్కాన్షియస్లో ఉన్నాడు మా డాడీ ఇప్పుడు. రాస్తున్నాం, మేము కూడా తీసుకుంటున్నాం. కొద్దిగా మెడిసిన్ గవర్నమెంట్ మెడిసిన్ వాడుతున్నాము, కొద్దిగా ప్రైవేట్ కూడా యూజ్ చేస్తున్నాం. అంటే రాసినప్పుడు అక్కడ లేని మెడిసిన్ రాసి బయటకు పంపిస్తున్నారు. ఇక్కడ మెడిసిన్ గవర్నమెంట్లో దొరకాలని మేము కూడా అనుకుంటున్నాము. మా డాడీ కానీ ఒక్కటే కాదు, ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంటే ప్రతి ప్రజలు కూడా మాలాంటి పేద కుటుంబం వాళ్ళకు వచ్చిన వాళ్ళకు కూడా సహకారం చేసినట్లు కూడా అంటారు. అందరూ ఎలా ఉంటారంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినా బాగా అవుతుంది అని హోప్తోనే వస్తారు. అందుకని ఇక్కడ హోప్తో వస్తున్నాం, కానీ కొంచెం కూడా పట్టించుకోవడం లేదు కొద్దిగా.
ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే డాక్టర్స్, సిబ్బంది ప్రైవేటు మెడికల్ వ్యాపారులతో కుమ్మక్కై అక్రమాలకు పాల్పడుతున్నారనే విమర్శలు వస్తున్నాయి. కృత్రిమంగా మందుల కొరత సృష్టిస్తూ నిత్యం రోగులను ప్రైవేటు మెడికల్ షాపులో మందులు కొనాల్సిందిగా బయటకు పంపిస్తున్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మందుల కొరత రాకుండా చూడాల్సిందిగా రోగులు కోరుతున్నారు. రెక్కాడితే గాని డొక్కాడని తాము వందలు వేలు పెట్టి ప్రైవేట్ మెడికల్ షాపుల్లో మందులు కొనలేకపోతున్నామని వాపోతున్నారు. ఇప్పటికే అనారోగ్యంతో ఆర్థికంగా కుంగిపోయామని, మళ్లీ మందులకు ఎక్కడి నుంచి పైసలు తెచ్చేది అంటూ వాపోతున్నారు.
పేదలకు ఉచిత వైద్యం అందించాల్సిన ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు దొరకడం గగనమైపోయింది. వైద్యం కోసం వచ్చిన రోగులకు ఉచితంగా వైద్యం బా పేదల కోసం ఉచిత వైద్యం అందించాల్సిన ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు దొరకడం గగనమైపోయింది. వైద్యం కోసం వచ్చిన రోగులకు ఉచితంగా మందులు ఇవ్వాల్సిన ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్స్ రాసిన మెడిసిన్ తమ దగ్గర లేవంటూ ప్రైవేట్ మెడికల్ షాపులో కొనాలంటూ బయటకు పంపిస్తున్నారని రోగులు చెబుతున్నారు. ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకోలేని ఎంతోమంది నిరుపేదలు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే కూడా వేలకు వేలు ఖర్చులు అవుతున్నాయని రోగులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోగులకు మందుల కొరత లేకుండా చూడాలని కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ గోవర్ధన్తో రమేష్, hmtv హైదరాబాద్.